Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Blessing Ministries ద్వారా ప్రతిరోజు దేవుని వాగ్దానం మీ కొరకు అందించబడుచున్నది. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం:
నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లదు. సామెతలు 4వ అధ్యాయము 12వ వచనము. When thou goest, thy steps shall not be strained, and when thou runnest, thou shalt not stumble. Proverbs chapter 4 verse 12. మన దేవుడు యథార్థవంతుడును నమ్మదగిన దేవుడై ఉన్నాడు గనుక ఆయన నీకు జ్ఞాన మార్గమును బోధించును, యథార్థ మార్గములో నిన్ను నడిపించును. నీ మార్గములన్నింటినీ ఆయన సరాలము చేయును. ప్రతి ఆటంకములను నీ నుండి దూరపరచి అవి నీ యొద్ద నుండి తొలగించును. దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి రక్షించును. కనుక నీవు ఎట్టి వెళ్ళినను ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపించును. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీ పాదములకు రాయి తగలకుండా ఆయన దూతలు నిన్ను ఎత్తి పట్టుకొందురు. కాబట్టి నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లనీయడు దేవుడు.
ఈ దిన వాగ్దానం మీ జీవితములో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడా, జీవము కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవు.
మేరీ సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం.
మరణ పడకలో నుండి నీవు లేవనెత్తిన గొప్ప దేవుడవు. నీ సాక్షిగా బిడ్డను మీరు నిలబెట్టుకొనండి. సంపూర్ణ స్వస్థత విడుదల మీ అనుగ్రహించండి. గొప్ప దేవునిగా బలమైన కార్యములను మీరే జరిగించండి. తన జీవితంలో గొప్ప అద్భుతమును మీరే జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మహిమార్థమే ప్రభా, బిడ్డను మీరే నిలబెట్టుకునమని, సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.